నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వనస్థలిపురంలోని కాపు భవన్లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి సంఘం ఆధ్వర్యంలో బెజవాడ బెబ్బులి మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహనరంగా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పున్నయ్య, కోశాధికారి రత్నారావు, లయన్ విజయరంగ, సంఘం సభ్యులు వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాపు జాతిని చైతన్యపరిచి వారిలో ఐక్యతను పెంచేందుకు మోహన్ రంగా ఎంతో కృషి చేశారని అన్నారు. కాపు జాతికే కాకుండా ఆయన ప్రతి కులానికి అండగా నిలిచి వారిని ప్రోత్సహించారని అన్నారు.
మన వనస్థలిపురం కాపు సంక్షేమ భవన్ శ్రీ కృష్ణదేవరాయ భవన్లో ఈరోజు 78వ జయంతి ఉత్సవాలు మన కాపు పెద్దలందరూ విచ్చేసి వంగవీటి మోహన్ రంగా గారికి ఈరోజు జయజయలు పలుకుతూ వారిని స్ఫూర్తిగా తీసుకొని దాదాపు తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పటికీ వారిని గుర్తించుకొని, ముఖ్యంగా మనకు తెలంగాణలో కూడా కాపుల తరపున ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే కూడా లేరు. అన్ని కులాల్లో కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. మన రాష్ట్రంలో ఒకటే లేదు. ఒక కూకట్పల్లిలో కూడా మనము కొద్దిగా మిస్ అయ్యాము. అయితే రాబోయే రోజుల్లో మనం ఎమ్మెల్యే సీట్స్ కూడా కనీసం 1-2 ఉంటే మన తరపున రిప్రజెంట్ చేయడానికి ఏదన్నా ఉంటే కూడా ఉంటుంది. ఈ మధ్యనే కొంతమంది ప్రయత్నించి ఒక 7 ఎకరాల దాకా శాంక్షన్ చేయించుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. శాంక్షన్ అయింది, దాన్ని కూడా మనం సాధించుకొని అన్ని కులాలు ఎట్లనో అలా మన కులాలు కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా కాపులు, ఇక్కడ మున్నూరు కాపులు అనేవాడు అంతా కూడా మన ఒకరికొకరు కుల బంధువులే అవుతారు. అయితే అందరూ ఐకమత్యంగా ఉండి రాబోయే రోజుల్లో మరిన్ని ఈ కార్పొరేటర్ ఎలక్షన్స్లో కూడా కొన్ని సీట్లు కావాలని, మనకు కాపులకు ఎవరైనా ఒక రిప్రజెంటేషన్ ఉంటేనే బాగుంటుందని ఈ యొక్క ప్రోగ్రామ్కి విచ్చేసిన పెద్దలు శివకోటేశ్వరరావు గారు ఇక్కడ అధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు ఇక్కడ హాజరయ్యి ఘనంగా నివాళులు అర్పించారు. జై వంగవీటి. జోహార్.
జై. హృదయపూర్వక నమస్సులు. ఈ వంగవీటి మోహన్ రంగా గారి చరిత్ర చాలా అద్భుతం, అమోఘం. వారు బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి వారి యొక్క ఉన్నతమైన సర్వీసెస్, అందరికీ కుల మత భేదాలు లేకుండా అందరికీ విజయవాడని బేస్ చేసుకొని ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా అందరికీ చాలా సర్వీస్ చేశారు. చాలా గొప్ప పేరుంది. ప్రత్యేకించి రిక్షా పుల్లర్స్ కానీ, ఆటో కార్మికులకు కానీ వాళ్ళందరికీ వారికి ఎన్నంటి ఉండి చాలా సర్వీసెస్ ఇచ్చారు. అయితే వీరు చనిపోయినప్పుడు నేను అప్పుడు చాలా యుక్త వయసులో ఉన్నప్పుడు, నేను ఈ సంఘటన జరిగినప్పుడు గుంటూరు జిల్లా చెరుకుపల్లి అనే మండలంలో ఉన్నాను. సాయంత్రం పూట అక్కడ అన్ని షాప్స్ అన్నీ పగలగొట్టి గందరగోళంగా అయినప్పుడు చాలా ఉధృతంగా స్టేట్ మొత్తం ఇలాంటి ఉధృతం అసలు ఎప్పుడూ రాలేదన్నమాట. స్టేట్ వైడ్గా షాపులన్నీ పగలగొట్టేసి గందరగోళంగా జరిగింది. ఎందుకంటే అలాంటి సర్వీసు చేసిన అందరికి ఉపయోగపడే వ్యక్తిని అలా చేశారనేది, చాలా ఘోరంగా చంపారనేది ప్రజలందరూ అల్లకల్లోలంగా అప్పుడు సృష్టించారు. అయితే వారిని ఆదర్శంగా చేసుకొని ఈ కాపులకి చాలా ఆదర్శంగా ఉన్నాడని అందరూ స్ఫూర్తితో వారి యొక్క జయంతిని కానీ వర్ధంతి కానీ ఈ రోజు వరకు కూడా జరుపుకుంటూ ఉన్నారు. వారికి ఈరోజు 78వ జయంతిని ఈ కార్యక్రమంలో కాపు సంఘంలో నిర్వహిస్తున్నాము. వారికి మా అందరి తరపున, కాపు సంఘం తరపున, మిగతా అందరి తెలుగు జాతి అందరి తరపున కూడా నివాళులు అర్పిస్తున్నాము. అయితే ఇంకొక మాకు ఒక స్ఫూర్తిగా ఉత్తేజకరమైన విషయం ఏంటంటే, అలాంటి వ్యక్తి పోయిన సందర్భంలో మాకు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి వారు కూడా ఒక ఉన్నత దశలో ఉండి నిస్వార్థంగా ప్రజలకి వాళ్ళు వీళ్ళని కూడా నేషనల్గా అందరికీ సర్వీస్ ఇస్తాం చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాను, చాలా గర్వం కూడా ఉంది. కాబట్టి వారిని కూడా మనము ఆదర్శంగా తీసుకొని మన కాపులందరూ వారికి కూడా మనము సపోర్ట్గా ఉండి ముందు ముందు మన కాపులందరి ఐక్యతకి మనందరం సహకరించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెజవాడ బెబ్బులి, తెలుగు జాతి ముద్దుబిడ్డ స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా మరలా వారు చేసినటువంటి సేవలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాకుండా అందులో పర్టికులర్గా కాపు జాతిని మేల్కొల్పి కాపు జాతి యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన. ఒక కులానికే కాకుండా ప్రతి వర్గానికి కూడా ఆయన చేదోడు వాదోడుగా నిలిచి వాళ్ళకి న్యాయం చేసినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి యొక్క జయంత్యోత్సవాన్ని మరి కాపు సంఘంలో ఈ రోజున మేము జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయన ఉన్నట్లయితే మరి ఆనాడు ఉన్న పరిస్థితుల ప్రకారము కాపు జాతి ఔన్నత్యమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక నూతన పందాలో తీసుకెళ్ళేటటువంటి వ్యక్తిగా మరి ఆనాడు అందరికీ చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి ఆయన. మరి ఈ రోజున ఈ జయంత్యోత్సవం సందర్భంగా మరి వారిని మనస్ఫూర్తిగా మరలా ఒకసారి తలుసుకుంటున్నాం. వారి వలన ఒక కాపు జాతిలో ఒక సమైక్యత, అందరూ కలిసి ఫైట్ చేయాలి, రాజ్యాధికారాన్ని సాధించాలి. అది మరి పర్సంటేజ్లు ఎక్కువ ఉన్నప్పటికి కూడా మనము ఓట్ బ్యాంక్గానే మిగిలిపోతున్నాం కాబట్టి మనమేంటో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలనేటువంటి ఒక సదుద్దేశం చేత ఆనాడు లీడ్ చేయటం, తద్వారా కొంతమంది వ్యక్తుల చేతిలో బలైపోవడం బాధాకరమైన విషయం. సో ఎనీహో ఆయన యొక్క స్ఫూర్తిగా మేము ఆయన్ని తీసుకుంటున్నాం. ఆ స్ఫూర్తితోటే మరి రానున్న రోజుల్లో ఒక కాపు కులస్తులే కానీ కాదు, బలహీన వర్గాల అందరినీ కూడా మేము వాళ్ళకి చేదోడు వాదోడుగా నిలుస్తామని చెప్పేసి, ఆయన అడుగుజాడల్లో మేము మరోసారి నడుస్తామని చెప్పేసి మరి ప్రతిజ్ఞ చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ జోహార్.
వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతిని సందర్భంగా ఈరోజు మనం సమావేశమై ఆయన యొక్క నిస్వార్థమైనటువంటి సేవలను మనం గుర్తు చేసుకుంటాం. ఎంతైనా అదృష్టంగా భావించాలి. లీడర్స్ రెండు రకాలు ఉంటారు. ఒకటి బోరన్ లీడర్ అని చెప్పి, అట్లాగే ఫాలోవర్స్ అని చెప్పి, ఫాలోవర్స్ ఉన్న లీడర్ అని చెప్పి అంటారు. ఈయన బోరన్ లీడర్. పేద మధ్యతరగతి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి కాలేజీలో జరుగుతున్న అన్యాయాలు ఎదుర్కొన్న సమక్షంలో అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఉద్యమించిన ఆయన పెరిగి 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 ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన లీడర్గా ప్రసిద్ధిగాంచాడు. కానీ కొన్ని దుష్టశక్తులు ఆయన యొక్క అభివృద్ధిని ఓర్వలేక మధ్యలోనే ఆయన యొక్క వినాశనాన్ని కోరుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన స్ఫూర్తి కొన్ని దశాబ్దాల పాటు ఇట్లాగే కంటిన్యూ అవుతుంది. అందరికీ స్ఫూర్తి ప్రదాత అయ్యాడు. మరి 1986లో ఆయన కాపు ఐక్యతాన్ని పెట్టి ఎంతో ఇంటర్నేషనల్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చి అంత మీటింగ్ పెట్టి మనందరినీ కూడా మేల్కొల్పడం జరిగింది. తద్వారా ఇవాళ కూడా ఆ స్పిరిట్ని మనం కంటిన్యూ చేయడం, దాని వెనకాల ఉన్నటువంటి ఆయన యొక్క నిస్వార్థమైనటువంటి సేవ, ఆయన యొక్క భావన మనకు ఇవాళ కూడా కంటిన్యూ అవ్వడం మనం ఎంతో అదృష్టంగా చేసుకుని భావిస్తున్నాను. ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎల్లకాలం ఆయన మనందరం కూడా కాకుండా ముందు తరాల వరకు కూడా మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇది అందరూ కూడా గుర్తించుకుని మనం కంటిన్యూ చేయాల్సిందిగా కోరుచున్నాం.